మరో మహిళతో సాఫ్ట్వేర్ ఉద్యోగి అక్రమ సంబంధం పెట్టుకోగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది భార్య. హైదరాబాద్కి చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగి శివకు నాలుగేళ్ల క్రితం దీప్తి అనే మహిళతో వివాహం జరిగింది. మూడేళ్ల పాప కూడా ఉంది. అయితే గత కొంతకాలంగా దీప్తికి దూరంగా ఉంటున్న శివ సుష్మా అనే మరో మహిళతో సహజీవనం చేస్తున్నాడు. విషయం తెలుసుకున్న భార్య దీప్తి సుష్మాతో కూకట్పల్లిలో నివాసం ఉంటున్నాడని తెలుసుకుని బంధువులతో కలిసి వెళ్లి శివను రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది.
ఎలాగైందమ్మా? ఎత్తుకొని వెళ్ళావా ఏంటి? ఇన్ని రోజులు ఎందుకు పెళ్లి చేసుకో, శివాజీ వస్తాడని ఏంటి?
ఎత్తుక్కొని వెళ్ళావు కదమ్మా.
ఆడు ఎప్పుడు ఖాళీగా దొరుకుతాడని చూసింది. నేను ఇంకా కూతురు కానీ అమ్మాయిల ఇంట్లో ఉన్నాను కదా, అమ్మయ్య దొరికేట్రా బాబు.
వీళ్ళిద్దరూ వ్యవహారం ఉండబట్టి అది నీకు విడాకులు చేస్తా ఉన్నది.
నేను ఇక్కడ వరకు వచ్చినంత వరకు కూడా నమ్మలేదు మా.
పోనీ అది కాదు సార్, పోనీ ఆ మాట చెప్పేస్తే ఇబ్బంది ఉండదు కదా. నాకు ఇలాగ ఇష్టం లేదన్నా, నేను అమ్మాయిని ఇష్టపడ్డాను, చేసుకుంటున్నాను.
మాకు రిలేషన్ ఉంది, మాకు ఇష్టం లేదు, సెటిల్ చేసుకుంటాం.
నువ్వు నా మీద తప్పు పెట్టడం,
నీది కూడా తప్పే కదమ్మా, నువ్వు కూడా చెప్పాలి కదా. ఆల్రెడీ నీకు ఒక వైఫ్ ఉంది, ఒక పాప ఉంది, నువ్వు క్లియర్ చేసుకో.
నువ్వు ఫస్ట్ క్లియర్ చేసుకో, ఆ తర్వాత అది కక్కుర్తిలో ఉంది చెప్పారు కదా వాళ్ళు. అలాగే
వాళ్ళు చెప్పడం కాదు, నువ్వు చెప్పమ్మా.
దానికి బొల్లంతా కొవ్వు అయి ఉంది మావయ్య, బొల్లంతా కొవ్వు తేలిపోతుంది. ఈ కొవ్వు ఆడు కొవ్వు సరిపోయింది, ఇద్దరికి మ్యాచ్ మ్యాచ్ అయింది.
ఇప్పుడు నీ కనీసం మినిమం భయం లేకుండా నువ్వు సంసారం చేస్తున్నావు నువ్వు అంతే.
నువ్వు సంసారం చేస్తున్నావు, నువ్వు మళ్ళీ నా మీద తప్పు ఇచ్చేస్తావేం శివాజీ?
మళ్ళీ అటు డివోర్స్ చేశాడా?
మా
శివ మీ వాళ్ళని కూడా పిలువు శివ.
వస్తారు, అందరూ వస్తారమ్మా, గాబరపడకు, అందరూ వస్తారు.
నువ్వు ఎందుకు కంగారు అవుతున్నావు?
మీ గాబరు ఎందుకు వస్తారు, అందరూ వస్తారు, గాబరు ఎందుకు, అందరూ వస్తారు, అందరూ వచ్చిన తర్వాత తెలుస్తారు ఎందుకు గాబరు.
మీ వాళ్ళేంటి, నీ వాళ్ళేగా. ఇంకా నేను వాళ్ళ వైఫ్ సార్, తనెవరో నాకు తెలియదు సార్.
బట్టలు వేసుకో, బట్టలు వేసుకోండి.
కాదు, బయటకు రావచ్చు, వస్తున్నా.
వీడియో తీయచ్చా?
తీసు అన్నీ వచ్చాయి.